Welcome to MANATV. భారత కమ్యూనిస్టు పార్టీ వందవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఎమ్మిగనూరు సిపిఐ కార్యాలయం ముందు సిపిఐ సీనియర్ నాయకులు నీలకంఠప్ప చేత సిపిఐ జెండా ఆవిష్కరణ జరిగింది. అనంతరం సిపిఐ కార్యాలయం ముందు జెండా ఆవిష్కరణల కార్యక్రమంలో పాల్గొన్న సిపిఐ పట్టణ కార్యదర్శి జి రంగన్న, ఎస్టీయు రాష్ట్ర ఉపాధ్యక్షుడు వెంకటేష్, ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ కోశాధికారి బసవరాజ్, అంగన్వాడీ పట్టణ కార్యదర్శి నాగ శిరోమణి మాట్లాడుతూ దేశ స్వాతంత్ర్యం కోసం మొట్టమొదటిసారిగా సంపూర్ణ స్వరాజ్యం కావాలని నినాదాలిచ్చి పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరు నాడు కాన్పూర్ నగరంలో సిపిఐ పార్టీని ఏర్పాటు చేయడం జరిగిందని, అప్పటి నుంచి నేటి వరకు కార్మిక వర్గ దృక్పథంతో సమసమాజ లక్ష్యంతో ఎన్నో పోరాటాలు చేసిందన్నారు. తెలంగాణ సాయుధ పోరాటం, పున్నావురాయలర్ పోరాటం, తెభాగా పోరాటం లాంటి ఎన్నో పోరాటాలు చేసి వేలాది మంది కార్యకర్తలను పోగొట్టుకుని కోట్లాది మంది ప్రజలకు లక్షలాది ఎకరాలను పంచిన చరిత్ర మన దేశంలో కేవలం కమ్యూనిస్టు పార్టీకి మాత్రమే ఉందన్నారు. తాము నమ్ముకున్న సిద్ధాంతం కొరకు ప్రజలను మతం, కులం, ప్రాంతం పేరిట రాజకీయాలు చేయకుండా, డబ్బులతో రాజకీయాలు చేయకుండా ఇచ్చిన సోషలిస్టు సమ సమాజ స్థాపన నినాదంతోనే పనిచేస్తున్న ఏకైక సిద్ధాంతం కల పార్టీ సిపిఐ మాత్రమే అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ సీనియర్ నాయకులు మౌనయ్య, బక్కర్, బజారీ, దాదావలి, కేసీ జబ్బార్, శ్రీనివాసులు నాయుడు, ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
స్థలాల వెంటనే పోతాం పోతాం దున్నేవాడికి భూమి ఇచ్చేంత వరకు పోతాం పోతాం మతోన్మాదం వ్యతిరేకంగా, పోతాం పోతాం మతోన్మాదానికి వ్యతిరేకంగా. వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి సిపిఐ ప్రజా సంఘాల ఐక్యత.
జయప్రదం చేయండి శతజయంతి ఉత్సవాలను, జయప్రదం చేయండి శతజయంతి ఉత్సవాలను. Long live C P I, long live C P I.
Thank you comrades. జెండా ఆవిష్కరించినటువంటి సీనియర్ కామ్రేడ్ నీలకంఠప్ప గారు ప్రారంభ ఉపన్యాసాన్ని చేయాల్సిందిగా మీ అందరి తరఫున కోరుతున్నాం కామ్రేడ్.
కామ్రేడ్ దాదాపు పది పదహైదు సంవత్సరాలు పార్టీకి దూరంగా, అంటే దూరంగా ఏం లేదు, ఇలాంటి సమస్యలు ఆరోగ్య సమస్యలపై నేను దూరంగా ఉన్నాను. ముందు దానికి ఈరోజు ఈ ఈ కార్య కార్యక్రమానికి ఆహ్వానించినందుకు సిపిఐ పార్టీ వారందరికీ, ప్రజా సంఘాలు కానీ కార్మిక సంఘాలు కానీ అన్ని సంఘాల వాళ్ళకి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే పంతొమ్మిది వందల ఇరవై ఆరు సంవత్సరం ఇదే రోజు ఇరవై ఆరు డిసెంబర్ ఇరవై ఆరు రోజు భారత కమ్యూనిస్ట్ పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. లాలా లజపతిరాయ్ అధ్యక్షతన ఈ పార్టీ ఆవిర్భవించడం జరిగింది. ఇందులో ప్రధానంగా భారత మాజీ
ఇలా ఆవిష్కరించుకోవడం నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఈ సిపిఐకి సంబంధించి అనుసంధానంగా ఉన్న వాళ్ళందరూ వచ్చి మనం దీంట్లో పాల్గొని, సార్ ఇందాక చెప్పారు పలచన అయిపోతుంది అనే దాన్ని కొంచెం దృష్టిలో పెట్టుకొని ఒకరికొకరు మనం చేస్తున్న ఇంకా దండిగా ఉన్నాయి ముందు ముందు. ఇలాంటి పార్టీలలో అందరు కలిసినప్పుడు మనం ఎవరున్నాం అనేది తెలుసుకోవడానికి సమయం కరెక్ట్గా ఉంటుందని నా అభిప్రాయము. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
సిపిఐ పార్టీ బాగా ముందుకు పోతూ ఉన్నది. మనము మీడియాలో చూస్తూనే ఉన్నాము, రోజు ఒక కార్యక్రమాలు చేస్తూనే ఉన్నారు. ప్రభుత్వాలు ఏం చేస్తాయి, వాళ్ళు ఏదో సాగిపోతుందిలే నడిచిపోతుందిలే అనేటువంటి ధోరణిలో ఉంటాయి. కానీ ఇక్కడ గ్రౌండ్లో ఉన్నటువంటి సమస్యలను ప్రభుత్వానికి తెలియజేసేటువంటి విధానంలోనే మనము ఫలితాలు సాధిస్తాం. అలా కమిటీలో కానీ, ఎంఆర్ఓ ఆఫీసులో కానీ, మరి మార్కెట్లో కానీ నిత్యము జరిగేటువంటి సమస్యల మీద పోరాటం చేస్తున్నటువంటి పార్టీ కూడా సిపిఐ పార్టీ ఎమ్మిగనూరు మరి కమిటీ అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి నాకు ఇచ్చినటువంటి ఈ అవకాశానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.